ఓం గంగణపతే నమ, ఐం సరస్వత్యే నమ, శివాయ గురువే నమ, జై గురు దత్తాత్రేయ నమ, శ్రీమాత్రే నమో నమః. క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీజనవల్లభాయ శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి. నేను PalaparthiGurunathSharma, జ్యోతిష్యం వాస్తు సిద్ధాంతిని. ప్రధానంగా మనమంతా కూడా గోచార ఫలితాలంతా కూడా తెలుసుకుంటున్నాం. గోచారరీత్యా గ్రహాల యొక్క స్థితిగతి, కలయిక, వీక్షణ అంతా కూడా వాటి ప్రభావం అంతా కూడా వివిధ రాశుల వాళ్ళకి, మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి ప్రభావం చూపిస్తుంది, అఖండ రాజయోగం సిద్ధించాలంటే ఎటువంటి పరిష్కారాలు ఆచరించాలి, ఆకస్మిక ధనలాభం కలగాలంటే ఎటువంటి పరిష్కారం చేసుకోవాలి, ప్రధానంగా చూసుకుంటే నవగ్రహ దోష నివారణార్థం ఎటువంటి పరిష్కారాలు చేయాలి, ఎటువంటి గ్రహాల యొక్క కలయిక ఏ రాశి మీద పడితే కనుక ఎటువంటి ప్రభావం చూపిస్తుంది, ఎటువంటి ప్రభావం వల్ల ఈ యొక్క కష్టాలు కానీ నష్టాలు కానీ ఆకస్మిక ధనయోగం కానీ సుఖమైన జీవితం, ప్రధానంగా ఆనందమైన జీవితం జీవించడానికి ఎటువంటి పరిష్కారాలు, సులభమైన పరిష్కారాలు ఆచరించాలో తెలుసుకుందాం. ప్రధానంగా చూసుకుంటే శ్రావణ మాసంలో ఈ యొక్క శ్రావణ మాస ఫలితాల్లో భాగంగా ఈ 4 రాశుల వాళ్ళకి శుభ ఫలితాలుగా, అత్యంత శుభ ఫలితాలుగా చెప్పడం జరుగుతుంది. ఏ రాశుల వాళ్ళు ఉన్నారు అని చెప్పేసి తెలుసుకుంటే ప్రధానంగా చూసుకుంటే మేషరాశి జాతకులకంతా కూడా మిశ్రమైన ఫలితాలుగా చెప్పడం మరియు శుభ ఫలితాలు కూడా చెప్తున్నారు. ప్రధానంగా చూసుకుంటే ఎందుకు మిశ్రమైన ఫలితాలుగా చెప్తున్నారంటే మేషరాశి జాతకులకంతా కూడా ఏనాటి శని ప్రభావంలో ఉన్నారు మరియు ఇక్కడ ఈ యొక్క సూర్య భగవానుడు మరియు ఇక్కడ మారడం, రాశి మారడం జరుగుతుంది. కావున మీకంతా కూడా అత్యంత శుభ ఫలితాలుగా ఉండడం జరుగుతుంది. కర్కాటక రాశిలో అంతా కూడా సంచారం చేయడం అత్యంత యోగకరంగా ఉండడం అఖండమైన శుభ ఫలితాలుగా చెప్పడం జరుగుతుంది. ప్రధానంగా చూసుకుంటే మీకంతా కూడా రాజయోగం సిద్ధించడానికి శుక్రుడు మరియు బృహస్పతి యొక్క కలయికంతా కూడా మిథున రాశిలో ప్రవేశం చేయడం అత్యంత యోగకరంగా ఉంటుంది. రాజయోగం సిద్ధిస్తుంది మీకంతా కూడా. ప్రధానంగా చూసుకుంటే సూర్య భగవానుడు అంతా కూడా ఎప్పుడైతే సింహరాశిలో ప్రవేశం చేస్తారో అఖండమైన పుణ్యప్రాప్తిగా కలగడం జరుగుతుంది. ప్రధానంగా చూసుకుంటే మిత్రరాశిలో అంతా కూడా స్వరాశిలో అంతా కూడా ప్రయత్నం చేయడం, ఈ యొక్క వీక్షణ అంతా కూడా సమసప్తక వీక్షణ, ఈ యొక్క సూర్య భగవానుడు వీక్షణ అంతా కూడా ఈ యొక్క కుంభరాశి మీద ఉంటుంది. కావున మీకంతా కూడా శుభప్రదంగా ఉంటుంది, అత్యంత యోగకరంగా ఉంటుంది. కావున మీకంతా కూడా లాభాలు గణించడానికి, ఆకస్మిక ధనయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. శుక్రుడు బృహస్పతి యొక్క కలయిక మిథున రాశిలో ఉండడం వల్ల అఖండ శుభ ఫలితాలు కలుగుతాయి. ప్రధానంగా ఏలినాటి శని ప్రభావంలో ఉన్నప్పటికీ కూడా ధనమంతా కూడా సమయానికి అందుతూ ఉంటుంది, లాభాలు గణిస్తూ ఉంటారు. మేషరాశి జాతకులకు కూడా అదృష్టవంతులుగా మారడానికి ఈ యొక్క వక్రగతిలో శని యొక్క సంచారం అంతా కూడా యోగకరంగా మారడానికి ఆస్కారం ఉంటుంది. మరియు ఇక్కడ పూర్వజన్మలో చేసుకున్న కర్మశేషాన్ని నుంచి నివారణ చేసుకోవడానికి ఈ జన్మలో చేసుకున్న పుణ్య ఫలితాలంతా కూడా యోగకరంగా ఉంటాయి. కావున మీరు ప్రతినిత్యం కూడా రావి చెట్టుకంతా కూడా ప్రదక్షిణాలు ఆచరించుకోవడం, మహాలక్ష్మీదేవి ఆరాధన చేయడం అఖండమైన పుణ్యప్రాప్తి కలుగుతుంది. నవగ్రహాలకి అభిషేకం చేయించుకోవడం వల్ల అత్యంత శుభ ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది. మరియు రెండో రాశి ఏంటిదంటే ప్రధానంగా చూసుకుంటే మిథున్ రాశిగా చెప్పడం జరుగుతుంది. మిథున్ రాశి ఎందుకు చెప్తాం? శుక్రుడు బృహస్పతి అంతా కూడా కలిగిగా ఉంది. ఎక్కడైతే శుక్రుడు అంతా కూడా మిత్రస్థానంలో ప్రవేశం చేశారో మరియు శనీశ్వరుడు అంతా కూడా ఇక్కడ మీనరాశిలో అంతా కూడా సంచారం చేయడం, ఇక్కడ శుక్రుడికి శనీశ్వరుడికి మిత్రత్వం అనేది ఉండడం వల్ల అత్యంత రాజయోగంగా చెప్పడం జరుగుతుంది. మరియు ఇక్కడ సమసప్తక వీక్షణంతా కూడా ధనుస్సు రాశిని చూస్తున్నాడు బృహస్పతి అంతా కూడా. ధనుసు రాశిని చూడడం వల్ల సప్తమ స్థానంలో దృష్టి పడుతుంది. ఇక్కడ బృహస్పతి యొక్క దృష్టి అంతా కూడా ధనుస్సు రాశి మీద పడుతూ ఉండడం వల్ల సప్తమ వీక్షణ వల్ల అత్యంత శుభప్రదంగా కష్టాల నుంచి బయటపడడానికి మార్గంగా చెప్పడం జరుగుతుంది. దత్తాత్రేయ ఆరాధన చేయడం, మహాలక్ష్మి దేవి ఆరాధన చేయడం వల్ల అత్యంత యోగకరంగా ఉంటుంది. కావున మిథున రాశి జాతకులకి ఈ యొక్క శుభ ఫలితాలుగా చెప్పడం జరుగుతుంది. మరియు సింహరాశి జాతకులకంతా కూడా అత్యంత యోగదాయకంగా ఈ యొక్క శ్రావణ మాసంలో శుభ ఫలితాలుగా చెప్పడం జరుగుతుంది. సింహరాశి జాతకులంతా కూడా ఏకాదశ స్థానంలో శుక్రుడు మరియు బృహస్పతి యొక్క కలయికంతా కూడా సంచారం చేయడం అత్యంత యోగకరంగా, దశమాధిపతి ఏకాదశ స్థానంలో అంతా కూడా మారడం వల్ల అఖండ యోగకరంగా ఉంటుంది, లాభదాటిగా ఉంటుంది. మరియు ఇక్కడ స్వల్పంగా మిశ్రమైన ఫలితాలు ఏంటంటే కేతు అంతా కూడా సింహరాశిలో సంచారం చేయడం, కుజమంగళ యోగం అంతా కూడా ఇక్కడ ద్వితీయ స్థానంలో కుజమంగళ యోగంలో ఉండడం వల్ల వ్యాపారాలంతా కూడా లాభసాటిలో గణించడానికి ఆస్కారం ఉంటుంది. గృహయోగము, భూయోగం అంతా కూడా సిద్ధించడానికి సింహరాశి జాతకులకంతా కూడా అత్యంత యోగకరంగా ఉంటుంది. కావున లాభాలు గణించడానికి యోగకరంగా ఉంటుంది. మహాలక్ష్మీదేవి ఆరాధన చేసుకోవడం, నవగ్రహాలకంతా కూడా అభిషేకం చేసుకోవడం, శివాభిషేకాన్ని ఆచరించుకోవడం వల్ల అత్యంత శుభ ఫలితాలుగా పొందడం జరుగుతుంది. అష్టైశ్వరి యోగం సిద్ధిస్తుంది. మరియు ఇక్కడ ధనస్సు రాశి జాతకులకి అత్యంత యోగకరంగా ఉన్నట్టు చెప్పడం జరుగుతుంది. ప్రధానంగా ధనస్సు రాశి జాతకులకి ఎందుకు యోగకరంగా ఉంది మరియు ఇక్కడ స్వల్పంగా మిశ్రమైన ఫలితాలుగా చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే ప్రధానంగా ఇక్కడ బృహస్పతి యొక్క వీక్షణ మిథున రాశి నుంచి ఈ యొక్క సప్తమి వీక్షణతోటి ధనుసు రాశిని చూడడం మరియు శుక్రుడు బృహస్పతి కలయికతో ఉండడం అనేది ఈ యొక్క శ్రావణ మాసంలో జరుగుతుంది. కావున ప్రధానంగా చూసుకుంటే శ్రావణ మాసంలో ఈ ఫలితాలంతా కూడా అత్యంత యోగకరంగా ఉంటాయి, అత్యంత లాభసాటిగా ఉంటాయి. కావున ఈ యొక్క శుక్రుడి ఫలితాలంతా కూడా అఖండ పుణ్యప్రాప్తి కలిగే విధంగా ఉంటుంది. ప్రధాన కలత్ర దోషం ఏమైనా మీ జాతకంలో ఉంటే కనుక ఈ సమయం పరిష్కారం ఆచరించుకోవడం వల్ల అఖండ శుభ ఫలితాలుగా చెప్పడం జరుగుతుంది. ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క శనీశ్వర దోష నివారణార్థం తైలాభిషేకం చేసుకోవడం శుభ ఫలితాలుగా పొందుతారు. సకల గ్రహ దోష నివారణ జరగడానికి హనుమత ఆరాధన, దత్తాత్రేయ స్వామి ఆరాధన, శ్రీకృష్ణ పరమాత్మ ఆరాధన శ్రావణమాసంలో చేసుకోవడం వల్ల అఖండ శుభ ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది. వ్యాపారంలో మార్పులు కలగడానికి ఆస్కారం ఉన్నాయి, ఉద్యోగంలో మార్పులు కలగడానికి ఆస్కారం ఉంటుంది, ప్రమోషన్స్ కానీ సంఘంలో కీర్తి ప్రతిష్టలు పెరగడానికి కానీ ఆస్కారం ఉంటుంది. అఖండ శుభ ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది. రాజ్యయోగం సిద్ధిస్తుంది. సకల గ్రహ దోష నివారణ కలగడానికి ఆస్కారం ఉంటుంది. కావున ప్రతినిత్యం కూడా శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః అనే నామంతో అఖండ పుణ్యప్రాప్తి కోసం ప్రయత్నం చేయండి, మంచి ఫలితాలు పొందుతారు. మేషరాశి జాతకులకి శుభ ఫలితాలు ఉన్నాయి. మరియు ప్రధానంగా మిథున రాశి జాతకులకు కూడా శుభ ఫలితాలు ఉన్నాయి. సింహరాశి జాతకులకు కూడా శుభ ఫలితాలు ఉన్నాయి. ప్రధానంగా ఇక్కడ చూసుకుంటే ధనస్సు రాశి జాతకులకు కూడా శుభ ఫలితాలుగా ఉన్నాయి. మరియు ఇక్కడ అత్యంత శుభ ఫలితాలుగా ఉండే ఇంకో రాశి ఏంటిదంటే ఇక్కడ కుంభరాశి కూడా శ్రావణ మాసంలో అత్యంత యోగకరంగా ఉంది అని చెప్పుకోవడం జరుగుతుంది. ఎందుకంటే ఇక్కడ పంచమస్త గురుయోగం అనేది ఉంది. పంచమ స్థానంలో బృహస్పతి మరియు శుక్రుడు కలయిక అఖండ శుభ ఫలితాలుగా చెప్పడం జరుగుతుంది. అత్యంత యోగకరంగా ఉంటుంది. శనీశ్వరుడు ఆధిపత్యం ఉన్న కుంభరాశి అంతా కూడా అఖండ శుభ ఫలితాలు పొందడం జరుగుతుంది. శనికి అంతా కూడా శుక్రుడికి మిత్రత్వం ఉంది కావున మిత్రుడంతా కూడా పంచమ స్థానంలో ప్రధానంగా చూసుకుంటే సంచారం చేయడం అత్యంత యోగకరంగా ఉండడం, మీకంతా కూడా వివాహాది శుభకార్యాల కోసం ప్రయత్నం చేసుకుంటూ ఉంటారు. ప్రతినిత్యం కూడా అష్టైశ్వరి యోగం కోసం మహాలక్ష్మీదేవి ఆరాధన, మహాలక్ష్మీదేవి సహస్రనామార్చన చేసుకోవడం, కాలభైరవ స్వామి దేవాలయంలో కూష్మాండ దీపాన్ని వెలిగించడం వల్ల అఖండమైన పుణ్యప్రాప్తి కలుగుతుంది, శుభదాయకంగా ఉంటుంది, అష్టైశ్వరి యోగం సిద్ధిస్తుంది. తద్వారా వ్యాపారంలో మార్పులు గణించడానికి, సంఘంలో కీర్తి ప్రతిష్టలు పెరగడానికి ఆస్కారం ఉంటుంది. సంఘంలో గౌరవం పెరగడానికి, రాజ్యయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. ఆకస్మిక ధనలాభం సిద్ధించడానికి మీకంతా కూడా ఈ మాసంలో శ్రేష్ఠ ప్రదాయంగా ఉంటుంది. ధనమంతా కూడా సమయానికి మీకు అందుతుంది. ప్రతినిత్యం కూడా శ్రీ మహాలక్ష్మీదేవి నమః నామంతో జపాన్ని ఆచరించండి. మీకంతా కూడా లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రతినిత్యం కూడా రావి చెట్టుకి 27 ప్రదక్షిణాలు ఆచరించుకోవడం వల్ల అఖండ పుణ్యప్రాప్తి లభిస్తుంది. గోమాత సేవ చేయాలి. అఖండ పుణ్యప్రాప్తితోటి అష్టైశ్వర్య యోగము, అఖండ సౌభాగ్యం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. శ్రీమాత్రే నమః.